నామమున మీకు వందనాలండి. మనము కీర్తన గ్రంథము 62వ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నా ప్రాణము దేవుని నమ్ముకుని మౌనముగా ఉన్నది, ఆయన వల్ల నాకు రక్షణ కలుగును. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయన రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. కీర్తనాకారుడి వాక్య భాగంలో చూసినట్టుగా నా ప్రాణము దేవుని నమ్ముకుని మౌనముగా ఉన్నది అని చెప్తున్నారు. మన జీవిత పరిస్థితుల్లో ఈ ప్రజెంట్ వరల్డ్లో మనం చూస్తే మన చుట్టూ కూడా ఏదో ఒక నాయిస్, ఏదో ఒక సౌండ్ మనము మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు ఉంటూనే ఉంటుంది. అయితే ఇది ఒకప్పటి టైప్. అయితే ఇప్పుడు day and night, even night 12 దాటిన తర్వాత కూడా ఈ వరల్డ్లో ఆ సౌండ్ అనేది తగ్గటం లేదు, ఆ గోల అనేది అసలు తగ్గటం లేదు. అందువలన ఎప్పుడు కూడా 24 అవర్స్ ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంటుంది. అందుకని సైలెన్స్, నెమ్మది కలిగిన స్థితిని ఈ ప్రజెంట్ వరల్డ్ కోల్పోతుందండి. అయితే మన అంతరంగిక జీవితంలో ఉన్నటువంటి ఈ యొక్క పరిస్థితుల్ని, నెమ్మది లేని పరిస్థితుల్ని ఎలాగ మనము ఆలోచించాలి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలి అనేది దేవుని వాక్యం మనకి సమయంలో చెప్తూ ఉంది. అయితే కీర్తనకారుడు ఏమంటున్నారంటే, నా ప్రాణము దేవుని నమ్ముకుని మౌనంగా ఉందంటున్నారు. ఏమండి, మన జీవితంలో మన చుట్టూ ఎంత గోలున్నా, ఎంత సౌండ్ ఉన్నా మన యొక్క మనసులో మనశ్శాంతి, శాంతి ఇచ్చే దేవుడే. అందుకనే ఆయన మనం కలిగి ఉన్నప్పుడు మన జీవితంలో మనం మౌనంగా ఉంటాం. యేసుక్రీస్తు వారు యెషయా 53లో చెప్పబడినట్టుగా 7వ వచనంలో ఆయన వధకు తేబడిన గొర్రెపిల్ల వలె మౌనంగా ఉన్నారంట. ఆయనకు వచ్చిన శ్రమల్లో ఆయన విశ్వాసం ఏమిటంటే దేవుని మీద ఆయన ఆనుకుని, దేవుడు నాకు శక్తినిస్తారు, ఈ విషయంలో మరి ఆ గొప్ప శ్రమను ఎదుర్కొనే బలాన్ని నా దేవుడు నాకు ఇస్తారు అని నమ్మారండి. అందుకనే మన ప్రాణమును మౌనంగా పెట్టుకున్నట్టు చాలా ముఖ్యము. అందుకనే ఒకసారి ఒక సైంటిస్ట్ ఏం చేశారంటే ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. ఒక 20 మందిని క్లాసులోని పిలిచి, పిల్లల్ని, అంటే ఒక 10 ఇయర్స్ పిల్లల్ని పిలిచి వారిని ఒక గదిలో మామూలుగా వదిలేశారు. అయితే ఆయన బయట నుంచి ఒక అరగంట సేపు గమనిస్తున్నారు. చిన్నపిల్లలు ఎవరు లేరు కదా అని వారు మామూలుగా మాట్లాడతారా లేక గట్టిగా అరుచుకుంటూ అల్లరి చేస్తారని అనుకున్నారు. అయితే ఒక పావుగంట సేపు వరకు చాలా మౌనంగా ఉన్నారు. చుట్టుపక్కల అంతా కూడా వారికి కొత్తగా ఉంది, వారికి కొంత భయంగా ఉండి వారు కొంత భయపడి ఏం చేస్తారంటే సైలెంట్ గానే ఉన్నారు పావుగంట సేపు. అయితే పావుగంట అయిన తర్వాత వారు మాట్లాడడం మొదలుపెట్టారు. నెమ్మది నెమ్మదిగా మాట్లాడడం మొదలుపెట్టి ఇంకా అల్లరి చేయడం స్టార్ట్ చేశారు. అంటే మానవ జీవితంలో సహజంగా బయట ఉన్న పరిస్థితులు, అలాగే మన హృదయంలో ఉన్న పరిస్థితులు ఎప్పుడూ కూడా మనల్ని మౌనంగా ఉండడానికి అవి అవకాశం ఇవ్వవు. అందుకని మన ఆత్మీయ జీవితంలో ప్రార్థనలో మనం మౌనంగా ఉంటూ దేవునితో మనం సహవాసం చేసి ఆయన శక్తిని మనం పొందుకోవాలి. అలాగే వాక్యం చదువుతూ మౌనంగా ఉంటూ ఆయన బలాన్ని మన జీవితంలో పొందుకోవాలండి. ఆ రీతిగా మనం ఉన్నప్పుడు మన జీవితంలో దేవుడు ఉన్నతమైన శక్తిని, ప్రభావం మనకిచ్చి ఆయన ఉన్నతమైనటువంటి దీవెనకు పాత్రలుగా మనం చేస్తారు. ఆమేన్.